Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో కొన్ని రెసిపీస్ తో పాటు పండుగ వస్తుంది కాబట్టి హాల్ డీప్ క్లీనింగ్ చేశాను. ఈసారి హాల్ ని ఎలా అరేంజ్ చేశాను అన్నది కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
నేను తీసా కదా.
ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి కదా, ఏవి ఎండబెట్టాలనుకున్నా సరే ఇది కరెక్ట్ టైం. ఇంకా మేము కూడా ఎండుమిరపకాయల్ని ఎండబెట్టామన్నమాట, ఇవి కారం చేయడం కోసమని. మేము కారం ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అన్నది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో చూపిస్తాను. ఎండుమిరపకాయలతో పాటు చింతపండు కూడా ఎండబెట్టింది. I think చింతపండు షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండడం కోసం ఎండబెడతారు అనుకుంటా, if I'm not wrong. And అలానే చాలా మంది వడియాలు కూడా పెడతారు కదా, మేము కూడా ఇంతకు ముందు పెట్టేవాళ్ళమి. కాకపోతే ఈ ఇయర్ నాకు అసలు పెట్టే ఇంట్రెస్ట్ లేదు, అందుకనే ఇంకా ఏం పెట్టలేదు. సరే, ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి నేను చికెన్ ఫ్రై ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం ప్రాసెస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసా. ఆయిల్లో బిర్యానీ మసాలా దినుసులతో పాటు ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ జస్ట్ వాష్ చేసి యాడ్ చేసేసుకున్నాను. సో చికెన్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ లోని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. వీడియో షూట్ చేస్తూ గనుక వంట చేస్తే ఇవన్నీ బిహైండ్ the scenes. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఇంకా ఈ స్టేజ్ లోని కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేయండి ఒక పది నిమిషాల వరకు. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి ఆ స్టీమ్ లోనే చికెన్ అంతా కుక్ అయిపోతుంది. ఇంకా చికెన్ కుక్ అయ్యే లోపు ఇక్కడ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. Starting off with the T V unit. ఇక్కడ ఒక టేబుల్ వేశాను కదా, ఈ టేబుల్ మీద ఫైన్ డస్ట్ వచ్చేస్తుంది. టాప్ ఫ్లోర్ లో ఉంటాం కాబట్టి ఓపెన్ వెంటిలేషన్, దానివల్ల ఇంకా డస్ట్ ఉంటుంది.
టీవీ టేబుల్ టూ యూనిట్స్ గా ఉంటది. ఫస్ట్ పైన పార్ట్ అంతా కూడా క్లీన్ చేసేసాను అండ్ క్లీన్ చేసి ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. సెకండ్ ర్యాక్ లో అన్ని బుడ్డోడు బుక్స్ పెడతాను. సో అది క్లీన్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఈ లోపు బుడ్డోడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. ఇంటికి రాగానే టీవీలో బొమ్మలు చూసుకోవడం స్టార్ట్ చేస్తాడు. సో ఈ రోజు అలా కాదు, క్లీన్ చేపిద్దాం వీడి చేత అనుకున్నాను. ఇంకా రాగానే చెప్పాను, ఫస్ట్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసే, నీకు ఒక ఇంపార్టెంట్ పని చెప్తాను అని. సో వాడైతే ఫ్రెష్ అయ్యి వచ్చే లోపు ఇక్కడ చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసేస్తున్నాను. సో చూసారు కదండి, చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. నేను చికెన్ ఫ్రై డిష్ అవుట్ చేసి వచ్చే లోపు ఈ సెకండ్ ర్యాక్ లో ఉన్న బుక్స్ అన్ని తీసేసి ఆ ర్యాక్ మొత్తాన్ని వెట్ క్లాత్ తో తుడిచేశాడు. ఇంకా బుక్స్ అన్ని సాగ్రిగేట్ చేసి వాడికి ఇస్తే ఇలా నీట్ గా అరేంజ్ చేసుకుంటున్నాడు. ఈ సమ్మర్ హాలిడేస్ లో మీరు ఇల్లు క్లీనింగ్ చేసుకుంటే కనుక పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి. మరీ దుమ్ము ధూళిలో కాకుండా ఇలా ఏమైనా బుక్స్ ఆర్గనైజ్ చేసుకోవాలన్నా లేకపోతే డెకరేటివ్ ఐటమ్స్ ఆర్గనైజ్ చేయాలన్నా వాళ్ళకి ఇచ్చి చెప్పండి ఇలా ఆర్గనైజ్ చేయాలి అని, so that they will also learn how to organize things. ఈ రోజుల్లో ఆడపిల్ల మగపిల్లాడు అని కాకుండా అందరికీ వాళ్ళ day to day life lead చేసుకోవడానికి కావాల్సిన మినిమం పనులన్నీ యాజ్ అ పేరెంట్స్ గా మనం వాళ్ళకి నేర్పించాలి. సో మొత్తానికి టీవీ యూనిట్ దగ్గర టేబుల్ క్లీన్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అందరం లంచ్ చేసేసాం. ఇప్పుడు బుడ్డోని పడుకోబెట్టాలి, కానీ దానికన్నా ముందు ఇక్కడ మేము కేక్ తింటున్నాము. ఇది వచ్చేసి gulab jam tea time cake అన్నమాట. ఇంట్లో ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. దట్టు ఇది ఎగ్లెస్ కేక్ అన్నమాట. కానీ చూసారా ఎంత ఫ్లఫీగా ఉండిందో. First time gulab jam cake try చేశాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఈ కేక్ రెసిపీ కంప్లీట్ ప్రాసెస్ మీ అందరితో కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా yummy yummy gulab jam cake తినేసి కాసేపు నేను బుడ్డోడు ఆడుకున్నాం. ఆ తర్వాత బుడ్డోడిని పడుకోబెట్టేశాను. ఇప్పుడు ఇంకా వెళ్ళి మళ్ళీ నా క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలి. మేము టాప్ ఫ్లోర్ లో ఉండడము అండ్ చుట్టుపక్కల ఎటువంటి బిల్డింగ్స్ లేకపోవడం వల్ల ఓపెన్ వెంటిలేషన్ ఉంటది. దానివల్ల ఎయిర్ ఫ్లో కూడా బాగుంటది అనమాట. ఎక్కడ లేని దుమ్ము ధూళి అంతా మా ఇంట్లోనే ఉంటది. సరే, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. ఇప్పుడు నేను క్లీన్ చేసిన టేబుల్ మీద పెద్దది కృష్ణయ్య బొమ్మ ఉండింది కదా, అది అరేంజ్ చేసేటప్పుడు ఆ కృష్ణయ్య బొమ్మ వెనకాతల మనీ ప్లాంట్ పెడదామని అనుకున్నాను. దానికోసమని ఇక్కడ స్టెమ్స్ కట్ చేస్తున్నాను. మా ఇంట్లో రెండు మనీ ప్లాంట్స్ ఉండేటివి, ఒకటి మెయిన్ డోర్ దగ్గర అండ్ ఇంకొకటి బాల్కనీలోని. బాల్కనీలో ఉన్న మనీ ప్లాంట్ ఆల్మోస్ట్ అంతా ట్రిమ్ చేసేసాను, because అందులోనే నిమ్మకాయ మొక్క వస్తుందని చెప్పేసి.
అండ్ ఇంకా మెయిన్ డోర్ దగ్గర ఉన్న మనీ ప్లాంట్ బాగా గ్రో అయిందని దాని స్టెమ్స్ మాత్రం కట్ చేశాను. ఇవి మంచిగా గ్రో అవుతాయి. ఎలా అంటే ఒక బాటిల్లో వాటర్ వేసి అందులోని ఈ స్టెమ్స్ అన్ని కూడా పెడతానన్నమాట. ఆ వాటర్ ని ఎప్పటికప్పుడు మనం చేంజ్ చేస్తూ ఉంటే లీవ్స్ కూడా మంచిగా గ్రో అవుతాయి. ఇప్పుడు నేను అనుకున్న ప్లాన్ ని ఎలా ఎగ్జిక్యూట్ చేశాను అనేది చూసేయండి.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.
ఇంకా చూసారు కదా, అలా అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మదర్ డక్ ఏది అని చూస్తున్నారా? దాన్ని మన బెన్నీ బాయ్ ఉన్నాడు కదా అత్తి పిల్లకాయ, వాడు ముందు రోజు నైట్ మదర్ డక్ ని నేలకేసి వదేశాడు. పాపం అది చచ్చిపోయింది, ఇంకా తీసేసాము. నెక్స్ట్ ఇది ఈశాన్యం మూల అని ఏదో అంటారు కదా, సో ఆ ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ లో కొన్ని దేవుడి బొమ్మలు కూడా పెడతాము. మొన్న పూజ రూమ్ మేకోవర్ లో చూపించాను కదా, నేను ఒక షీట్ తెప్పించాను అని చెప్పేసి, ఇది స్టిక్కర్ అంటించేసుకోవడమే. సో అది కొంచెం మిగిలింది, అందుకనే ఈ ప్లేస్ లో కూడా మళ్ళీ అటాచ్ చేస్తున్నాను. ఈ షీట్స్ అఫోర్డబుల్ ప్రైస్ లో మంచి లుక్ వస్తాయండి, నాకు భలే నచ్చాయి. ఇంతకు ముందు ఇవి ఎందుకులే వేస్ట్ అనుకునేదాన్ని, కానీ బాగున్నాయి. ఓన్ హౌస్ వాళ్ళైతే ఇంకా మంచిగా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. ఇలా షీట్ మొత్తం వేసిన తర్వాత అక్కడ తీసిన దేవుడి బొమ్మలు మళ్ళీ నీట్ గా అరేంజ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అసలైన పార్ట్ బూజులు దులపడము. అదే అదే మీకు వచ్చిన క్వశ్చనే నాకు కూడా ఇలా బూజులు దులుపుతున్నప్పుడు వచ్చింది. ఎవరైనా ఫస్ట్ బూజులు దులిపిన తర్వాత కదా టేబుల్స్ అన్ని అరేంజ్ చేసుకుంటారు. నేను ఎంత తింగరదాన్నంటే ఫస్ట్ టేబుల్స్ అన్ని నీట్ గా క్లీన్ గా తుడుచుకొని అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ బూజులు దులపడం స్టార్ట్ చేశాను. ఆ ధూళంతా మళ్ళీ వెళ్ళి టేబుల్స్ మీదే పడింది. ఇలా ఉంటది నాతోని ముచ్చట. ఒక్కొక్కసారి ఇలా తింగర పనులు కూడా చేస్తూ ఉంటాము. సరే, ఇంకా బూజులు దులపడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు హాల్ ని ఎలా అరేంజ్ చేసుకున్నాను అన్నది చూసేయండి. ఇన్ని రోజులు ఈ divan cot right side wall దగ్గర ఉంది కదా, అది తీసుకొచ్చి లెఫ్ట్ సైడ్ పెట్టాను అనమాట. అండ్ ఆ వీల్ చైర్ ని రైట్ సైడ్ వాల్ దగ్గరికి షిఫ్ట్ చేసేసాను. సో ఇలా హాల్ ని అరేంజ్ చేసుకున్నాను. ఈ దులుపుడు కార్యక్రమం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పనంతా అయ్యేసరికి ఫుల్ చెమటలు పట్టేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో చాలా పాలకూర ఉండింది, దాంతోని పకోడీ వేద్దామని అనుకొని ఇంకా స్టార్ట్ చేశాను. ఏం లేదండి, చాలా సింపుల్. జస్ట్ ఒక వన్ కప్ వరకు శనగపిండి తీసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇంకా అందులోనే జీలకర్ర అండ్ పాలకూర వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. పకోడీ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడే నేను ఆయిల్ ని డీప్ ఫ్రై కి కూడా పెట్టేశాను. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా పకోడీ లాగా వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఇంకా ఈ మధ్య ఈవినింగ్ స్నాక్స్ కొంచెం ఫ్రీక్వెంట్ గానే ప్రిపేర్ చేస్తున్నాను కదా, స్పెషల్గా రీజన్ అంటూ ఏం లేదండి. ఈ మధ్య ఆఫీస్ లాగౌట్ అయ్యి వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకునేసరికి నాకు మార్నింగ్ ఫైవ్ అలా అయిపోతుంది అనమాట. అప్పుడు పడుకొని మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ అలా లేస్తున్నాను. లేచాక ఇంకా ఫ్రెష్ అయిపోయి హడావిడిగా లంచ్ ప్రిపేర్ చేసి వియాన్ వచ్చేసిన తర్వాత అరౌండ్ వన్ ఓ క్లాక్ అంతా మా లంచ్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ సిక్స్ ఆ టైంకి కాఫీ ఇంతకు ముందు తాగేదాన్ని, బట్ కాఫీ అవాయిడ్ చేసి ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా అలా ప్రిపేర్ చేసిన స్నాక్ రెసిపీస్ మీతో కూడా వ్లాగ్లోనే షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రోజు అయితే పాలకూర పకోడీ వేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఒక చుక్క ఆయిల్ కూడా పీల్చలేదు. ఇందులోని మనం సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమి యాడ్ చేయలేదు, కానీ పొంగుతూ భలే ప్లఫీగా వచ్చిందనమాట పకోడీ. ఇలా పకోడీలు వేస్తూ ఉన్నాను. ఈ లోపు బెన్నీ బాయ్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా బెన్నీ గడ్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు. And here is the candy boy, మన కేశవ్ బాయ్. వాడైతే మంచిగా ఉయ్యాల కుర్చీలో కూర్చున్నాడు, ఒక పక్క వియాన్ గాడు చేయి పట్టుకొని. చూసారా ఎలా చూస్తున్నాడో వాడు. ఐబ్రోస్ కూడా రేస్ చేస్తాడండి, భలే చూస్తాడు ఇలా కోపంగా ఐబ్రోస్ రేస్ చేసుకొని. ఇంకా వీళ్ళన్నీ ఏం చేస్తున్నాడంటే, నేను పకోడీ వేశాను కదా, చక్కగా కూర్చొని కామ్గా తింటున్నాడు. ప్రస్తుతానికి వీడి డిక్షనరీలో కామ్నెస్ అన్నది లేదు. పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటాడో మరి తెలియదు, కానీ ఇప్పుడైతే చుక్కలు చూపించాడు. ఆ రోజు ఏమైందంటే పిన్ని, భావన, క్యాండీ వీళ్ళు ముగ్గురు బయటికి వెళ్లారు. బెన్నీగాడిని నా దగ్గర వదిలేసి ఎంత అల్లరి చేశాడంటే వాడిని కంట్రోల్ చేయడం నా వల్ల కాలేదు. చూసాను చూసాను చూసాను, ఎంత చెప్పినా మాట వినట్లేదండి. లాస్ట్కి ఏం చేశానో చూడండి. చక్కగా చున్నీ తీసుకొచ్చి ఆ రెండు చేతులు కట్టేశాను మంచానికి వేసి. ఇలా కట్టాక కామ్గా కూర్చొని టీవీ చూసుకుంటూ ఉన్నాడు. లేకపోతే నా మెట్లు దిగిపోయి కిందకి వెళ్ళిపోతాడు, లేకపోతే మేడ మీదకి వెళ్ళిపోతాడు, పక్కింట్లోకి వెళ్ళిపోతాడు. అమ్మో వీడెనకాతలు పరిగెట్టేసరికి నాకు చుక్కలు కనిపించాయి. అప్పుడే అనుకున్నాను వీళ్ళమ్మకి పాదాభివందనాలు చేసినా తప్పు లేదండి. ఇంకా తర్వాత కాసేపటికి వెన్నెల వచ్చి బెన్నీబాయిని తీసుకెళ్ళిపోయింది. సో నా డే అయితే అలా గడిచిందండి. అండ్ ఈ వ్లాగ్ ని ఇక్కడితో నేను చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ రాబోతున్నాయి. So stay tune to our channel. ఇంకా ఈ రోజు నేను చూపించిన రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీ పండగ క్లీనింగ్ ఎంతవరకు వచ్చిందో నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా మేము కూడా క్లీన్ చేయాల్సింది చాలా ఉండింది. అండ్ కొంచెం డెకరేట్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. అదంతా కూడా మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.